ఆ హైట్ చూడే బాబు, అసలు
అయ్యో అయ్యో
ఎంత అందంగా ఉన్నావు అసలు. ఏం తింటావు? షర్ట్ చూడు, లోపల ఏమేయలేదా?
ఇట్లా మాట్లాడుతున్నావు.
నువ్వు ఫ్రీయేనా? కాస్టా? నువ్వు కొత్త? నువ్వు ఫ్రెషా? నీకు ఏమి ఇష్టం, లస్సీనా బోర్నవిటానా?
ఎవరు నువ్వు
రాజమండ్రి పలకదోర జాంపళ్ళ బండి.
అంటున్నావు? ఏంది అది? ఏం కోసుకుంటావు
కోసుకోవాలనిపిస్తుంది. చెయ్యా. అదిగో నీ కళ్ళు చూడు, నీ కళ్ళే చెప్తున్నా నాకు, నువ్వు నాకు ఇష్టపడుతున్నావు.
కదా? నాకు పిచ్చెక్కేస్తున్నావు నువ్వు.
నన్ను అల్లుకో అల్లుకో, నన్ను తీసుకెళ్ళమని తీసుకెళ్ళమంటున్నాను నేను.
హైద అరే హైదరాబాద్కి కొత్త వచ్చినావు నీకు.
ఎంత క్యూట్గా ఉన్నావో.
మంచిగా ఉన్నావు బైక్ అట్లా చేయకు.
మరి తీసుకెళ్ళి బయటికి. మంచిగా ఉన్నా అంటున్నావు, నన్ను ప్రేమించవచ్చు.
అరే
ఉండండి, వస్తాడు, ఎందుకు రాడు? వస్తాడు. వీడేనా? వీడికేంటే బాబు చాలా అందంగా ఉన్నాడు. వస్తాడు, పిలిస్తే వెంటనే వస్తాడు.
సిలకేమో శ్రీకాకుళం, పులుకేమో మల్కీపురం, సొగసే.
నేను మాట్లాడతాను కదా, నేను మాట్లాడి సెట్ చేస్తాను, ఆగండి. అలా ఒకసారి అద్దంలో చూసుకోండి ఒకసారి ఇలా ఇందులో. అబ్బబ్బబ్బబ్బా చూడే ఆ హైట్, ఆ కలరు, ఆ షర్టు.
ఏమైందండి? ఎవరి గురించి మాట్లాడుతున్నా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమైంది మళ్ళీ నా షర్ట్ గురించి ఎందుకు తీస్తున్నావు?
మెడలోనా? అరే మెడలో ఏం లేదురా, మనం కొందాంలే. వస్తాడు వస్తాడు, ఒక నిమిషం ఒక నిమిషం.
ఎవరండి? ఏమైంది ఇంతకీ? అరే నా పర్మిషన్ లేకుండా నా గురించి
వస్తారు కదా మీరు? లేదే వస్తాడు. ఏ ఇప్పుడు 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 తీసుకొస్తాను చూడండి వీడిని. వీడా ఆ చెప్పులు చూడే, ఆ ప్యాంట్ చూడే, అబ్బబ్బా ఒక నిమిషం ఇలా ఉండు, ఇలా ఉండు.
ఏమైంది? ఎవరి గురి
అది ఆ హైట్ చూడే బాబు, అసలు పక్క పక్క నుంచి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు అందరూను. అదిగో అదిగో, అయ్యో బాబు, సుగుణాభిరాముడు వీడే వీడే,
ఎవరండి? ఏమైంది? ఏమైంది?
వీడే.
ఏమైంది?
సరే సరే ఆగు, అబ్బాయితో మాట్లాడి నేను తీసుకొస్తాను, నువ్వు రెడీగా ఉండు, ఓకేనా?
ఏమైందండి? ఎవరి గురించి మాట్లాడుతున్నారు అర్థం కాలే.
మీ గురించే.
హైదరాబాద్కి ఏమైనా కొత్తగా వచ్చినావా?
లేదు, మీకోసమే వచ్చాను నేను హైదరాబాద్. యాక్చువల్లీ నేను మొన్న అక్కడ నుంచి చూశాను మిమ్మల్ని. డైలీ ఎక్కడ ఎందుకు కూర్చుంటారు, నాకోసమేనా? నేను యాక్చువల్లీ ఇంత అందంగా, నేను ఎలా ఉన్నాను చెప్పు, బాగున్నానా?
అరే మా ఇల్లు ఉంది, నేను కూర్చుంటా బాయ్. నీ అందం గురించి నాకెందుకు కానీ నువ్వు నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు?
బాబా బాబా ఏమన్నా యాటిట్యూడా, ఎంత అందంగా ఉన్నావు అసలు.
అయ్యో అయ్యో
ఏం తింటావు?
అయ్యయ్యో, నువ్వు ఏమన్నా కొత్తగా వచ్చినావు అగట్లా నన్ను చిరాకు చిరాకు చేయకు, అర్థమవుతుందా?
అదిగో అదిగో అదిగో. ఆహా, ఏ వాచ్ ఎంత?
ఎవరు ఎవరు నువ్వు ఇంతకీ?
ఏ నిన్ను ఫ్యాను, నీకోసం వచ్చాను ఇక్కడికి.
ఏడుంటావు? నేనే మీ హీరో కాదు కానీ ఫ్యాన్ కావడానికి ఏడుంటావు?
నువ్వు హీరోనే చూడు, ఆ కట్అవుట్ చూడు, ఆ షూ చూడు, ఆ ప్యాంట్ చూడు, షర్ట్ చూడు, లోపల ఏమీ లేదా? పర్లేదులే, నార్మల్గా చూసా,
అయ్యా షర్టు పట్టేసుకుంటున్నావు, ఏమైంది? చేతులు వేసేస్తున్నావు.
నార్మల్గా చూసా, లోపల ఏమీ వేయలేదా అంటున్నాను.
అరే లో అరే ఏమైంది?
వేయలేదా? అదేలే.
లోపల వేయలేదా అంటున్నావు, లోపల వేయలేదా బయట?
ఆహా, ఏ ఆగ. అరే ఎందుకు అలా అవుతున్నా ఆడపిల్ల? ఇలా ఇలా నువ్వేందా
మరి హైదరాబాద్కి ఏమైనా కొత్తగా వచ్చినావు డైరెక్ట్ చేతులు వేసి మాట్లాడుతున్నావు?
ఇట్లా ఇట్లా
హైదరాబాద్ స్టైల్ తెలియదు నీకు ఇంకా, సమజవుతుంది.
హైదరాబాద్ స్టైల్ ఇలా పట్టుకుంటే ఏమన్నారుగా మీరు, మరి ఎందుకు ఫీల్ అవుతున్నావు?
అరే ఏమైంది?
ఆ కళ్ళు చూడు, ఆ కళ్ళు చూడు బాబు, నీ కళ్ళు అలా చూడక అసలు నాకు ఏదైపోతుంది,
గుస్సా తెప్పించాక అర్థమవుతుందా? అయ్యయ్యో,
సిగ్గైపోతుంది నాకు.
ఎవరు నువ్వు ఇంతకీ?
నా చీర ఎలా అని చెప్పు.
నీ చీరతో నాకెందుకు కానీ నువ్వెవరు నా దగ్గరకు వచ్చి పరిశాన్ చేస్తున్నావు ఎందుకు?
నాకు బాయ్ ఫ్రెండ్ లేడు, నువ్వు కావాలి నాకు.
బాయ్ ఫ్రెండ్ లేకుంటే నా దగ్గరకు వస్తావా? అరే గిదేం లెక్క గట్ల మాట్లాడుతున్నావు?
నువ్వు ఫ్రీయేనా? కాస్టా?
ఫ్రీయా కాస్ట్ అయింది ఫ్రీయా?
I mean నీకు లవర్ ఉందా లేదా?
అసలు నువ్వెవ్వరు నన్ను ఎందుకు అడుగుతున్నావు ఈ క్వశ్చన్?
నీకు లవర్ ఉందా లేదా?
క్వశ్చన్లు ఎందుకు అడుగుతున్నావు నాకు? నా నేను ఎప్పుడైనా తెలుసా నీకు?
నేను నీకు తెలుసా?
నాకు తెలియదు కాబట్టి చెప్తున్నా.
మరి తెలియకుండా నువ్వు నాతో మాట్లాడట్లేదా?
అరే నువ్వు నువ్వు వచ్చి నన్ను వచ్చి అయ్యో అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, తీసుకొచ్చేస్తా ఇంటికి,
నువ్వు ఫ్రీయా కాస్టా? అబ్బా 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 అబ్బా, ఆ యాక్టింగ్ చూడు, ఆ యాక్టింగ్ చూడు, ఆ యాక్టింగ్ చూడు.
ఇవన్నీ మాట్లాడితే మళ్ళీ అడగకుండా ఏం చేస్తా?
ఇందుకే పడిపోతాను నీకు నేను.
అయ్యయ్యో ఇవన్నీ కాదులే కానీ
బండి నీదేనా? బాగుంది బాగుంది, నన్ను దీని మీద రౌండ్కి తీసుకెళ్దా.
కొత్త వచ్చినావు ఏమన్నా హైదరాబాద్కి ఇట్లా చేస్తున్నావు?
నేను పాతనే, నువ్వు కొత్త, నువ్వు ఫ్రెషా?
ఫ్రెష్ ఫ్రెష్ అంటావు, కొత్త అంటావు, దేని నుంచో దేనికో తీసుకెళ్తున్నావు మ్యాటర్లల్లా.
కొత్త అంటున్నాను, కొత్త అంటున్నా. నేను కొత్త కాదు, నువ్వు కొత్త అంటున్నాను.
ఆగమా, కొత్త అంటే నువ్వు కొత్తగా వచ్చినావా ఇక్కడ అంటున్నా ఏరియాకి.
కొత్త? నేను కొత్త కాదు, నువ్వు కొత్త.
నేను కొత్త అయింది కొత్త.
సరేదా, బండి ఫస్ట్.
ఎవరు నువ్వు ఇంతకు చెప్పు.
అరే ఒకసారి ఇట్రా.
అరే ఎవరు నువ్వు చెప్పు, ఎవరు నువ్వు చెప్పు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు?
అరే చెప్తాను ఇట్రా. ఎడగుచ్చు ఎడగుచ్చు, కూల్ కూల్ కూర్చో. నీకు ఏమి ఇష్టం, లస్సీనా బోర్నవిటానా?
రాజమండ్రి పలకదోర జాంపళ్ళ బండి.
నాకు బూస్ట్.
అయ్య బాబో, నువ్వెవ్వరో తెలియదే తల్లి అంటే లస్సి ఇస్తామా, బోర బోర్నమిట ఇష్టమా?
నా చీర ఎలా ఉంది, నా చీర ఎలా ఉంది చెప్పు. సర్లే అవన్నీ కాదు, నా చీర ఎలా ఉంది చెప్పు.
అరే నువ్వు ఎవరో తెలియకుండా నా చీర ఎట్లుంది,
నాకు యాక్చువల్లీ బాయ్ ఫ్రెండ్ లేడు, నన్ను ప్రేమిస్తావా?
బాయ్ ఫ్రెండ్ లేడు ప్రేమిస్తా అంటున్నావు ఏంది? ఏమైనా కొత్తగా ఏమైనా దిమాగ్ ఏమైనా ఖరాబ్ అయిందా?
నేను నీకు ఏమైనా చేస్తా, నేను నీ కోసం ఏమైనా చేస్తా.
మంచిగా ఉన్నావు నువ్వు.
బాగున్నానా?
అరే
బాబోయ్,
అయ్యా మంచిగా ఉన్నావు బై, కాకపోతే గి
నీ పేరేంటి చెప్పు. ఇక్కడ ఇలా పచ్చబొట్టు వేసుకుంటా, నీ పేరేంటి?
నా పేరెందుకులే కానీ
నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటి చెప్పు.
నా పేరు తేజ.
నన్ను అలా చూడకు అసలు.
అబ్బో
తేజనా? ఇక్కడ రాయించుకొని ఇక్కడ రాయించుకున్నా.
నాకు ఏమేం చెప్తున్నావో నాకు ఏం గింత బి అర్థం కావట్లేదు.
నువ్వంటే నాకేంటో అనిపిస్తుంది, కోసుకోవాలనిపిస్తుంది,
ఏంటో ఇట్టా ఇట్టా అంటున్నావు, ఏంది అది? ఏం కోసుకుంటావు?
కోసుకోవాలనిపిస్తుంది. చెయ్యా
అయ్యా నాకెందుకు కోస్తావు?
నీకు గోయాలా? ఇట్లా పెట్టి మళ్ళా కోసే రకమా?
నాకేం కొయ్యకు, నేను కోసుకునే రకం కాదు. కానీ గట్లాంటి రకం కాదులే, గట్లాంటి రకం కాదులే.
నాకు కోసే రకమే కాదు, కోసే
కానీ నేను నువ్వు మొత్తానికి మ్యాటర్ చెప్పు. నన్ను ఏదే
అంటే నేను అంటే అది కాదు. ఇప్పుడు నన్ను నువ్వేంటి, నేను ఇక్కడికి వచ్చి నీ కోసం ప్రేమిస్తుంటే నన్ను పట్టించుకోవా?
ప్రేమిస్తున్నావు అంటే నేను చూడలే, ఏం చేయలే నీకు.
పద షాపింగ్ వెళ్దాం.
అరే నువ్వెవ్వరో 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 తెలియదు, నువ్వు డైరెక్ట్ వచ్చి పదా వెళ్దాం ప
చూసావుగా, చూడు ఇదిగో నేనే, నేను అమ్మాయిని, తెలియత్తలే నీకు? అమ్మాయిలా కనిపించట్లేదా?
అమ్మాయివే కాదంటలే, కాకపోతే నాకు నువ్వెవ్వరో తెలియదు కదా.
మరి ఇంకేంటి, తెలుసుకొని పరిచయం చేసుకుంటాను. కూర్చో కూర్చో, అలా కూర్చో. సరే ఇలా చూసుకో, అద్దంలో చూడు, ఇలా చూడు.
ఏమంటే నువ్వు కొంచెం అందంగా ఉన్నావు అంటే కొంచెం ఏం మాట్లాడతలేను కానీ అయ్యా
ఏ ఆగు, మన ఇద్దరం చూసుకుందాం. అలా చూడు, అలా చూడు ఫస్ట్. అదిగో చూడు, బాగుంది జోడి.
అరే చాలా మంచిగా ఉన్నారండి మీరు, అట్లా వేయకూరి, అర్థమవుతుందా?
సరే ఎవరినైనా అడుగుదామా? ఎవరినైనా అడుగుదాం, ఆ వచ్చిన వాళ్ళని అడుగుదామా మన ఇద్దరం ఎలా ఉన్నామని చెప్పి అడుగుదాం.
నాకు అర్థం అవ్వట్లేదు, దిమాగ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఏడుకో వెళ్దాం అనుకున్నా, ఏమో పనులు చేద్దాం అనుకున్నా, నువ్వు మాట్లాడే మాటలకు మొత్తం పరిశాన్ అయిపోతున్నావు.
ప్రేమ ప్రేమలో పడిపోయావు అయితే నువ్వు.
అయ్యయ్యో ప్రేమల వడుడు కాదు కానీ ఎవరో కొత్తగా వచ్చినట్లున్నావు, మొత్తం హైదరాబాద్కి అయితే కొత్తనే కదా.
తీసుకెళ్తావు బయటకు అయితే నన్ను? పద బండి ఎక్కుతాను.
అయితే నువ్వు తిరగడం కోసం నన్ను కొత్తగా వచ్చి అందంగా ఉన్నావు, ముద్దుగున్నావు ఇవన్నీ చెప్పి నన్ను హైదరాబాద్ తిప్పాల, హైదరాబాద్ తిప్పాల అవన్నీ కాదులే కానీ స్టిచ్బుల్లే కానీ హైదరాబాద్ తిరగాలని చెప్పి మొత్తం ఇట్లా ఒక బకరాన్ చేద్దామని చెప్పినా.
నువ్వు నిజంగా చూడు ఆ ప్యాంటు ఇలా స్ట్రెచబుల్ కాదా? నాకు సరిపోద్దా? బకరా నా నీ కోసం నేను కోసుకుంటా అన్నాను.
కోసుకుంటా కాదు, మళ్ళీ ఎక్కువ బయట ఎక్కువ పోదాం తిరుగుదాం అంటున్నావు, మళ్ళీ ఎందుకు?
నేను నేను ఇలా పట్టుకుంటాను, బండెక్కి తిరుగుదు. దా దా.
అదే కాదులే కానీ నువ్వు మొత్తానికి ఏంటిది?
ఇది ఎవరిచ్చారు? ఇలా ఇది ఇది ఎవరిచ్చారు? నాకు ఇవ్వచ్చు కదా, నీ గుర్తుగా దాచుకుంటాను.
అయ్యా అదే కాదు,
నువ్వేంది అమ్మాయిలా ఇలా దాచుకుంటున్నావు?
నువ్వు అమ్మాయివే కదా.
నేను అమ్మాయినే, బాలేదా?
మళ్ళీ మళ్ళీ ఒక అమ్మాయిని వచ్చి ఒక అబ్బాయి అరే ఏమున్నావు అని అడగాల్సింది పోయి నువ్వే వచ్చి నన్ను మాట్లాడమేమ,
అది చూడు, నువ్వు ఎంత అందంగా ఉంటే నేను అనే ఒక అమ్మాయిని ఎంత పిచ్చెక్కిపోతాను నీకోసం.
నువ్వేం పిచ్చెక్కలేవులే కానీ ఏదో ఏదో ఇతరులను పిచ్చలను చేయడానికి వచ్చినట్లుంది ఇదే హైదరాబాద్కి.
పిచ్చెక్కిపోతున్నాను నేను. లేదు అదిగో అదిగో నీ కళ్ళు చూడు, నీ కళ్ళే చెప్తున్నా నాకు, నువ్వు నాకు ఇష్టపడుతున్నావు.
నాకు పిచ్చెక్కేస్తున్నావు నువ్వు.
నన్ను అల్లుకో అల్లుకో నన్ను గిల్లు.
అవన్నీ కాదులే కానీ నిజం నిజం చెప్పు, నిజం చెప్పు, హైదరాబాద్ తిరగాలి నాతో అని చెప్పి నాతో మాట్లాడుతున్నావు.
ఇప్పుడు బండి ఎక్కండి. ఇప్పుడు ఏంటి? లేలే, మిమ్మల్ని ప్రేమించాలి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, డ్రీమ్ కోరిక.
అబ్బో
యాక్చువల్ రాత్రి కళ వచ్చింది అలా, ఇప్పుడు గ్రీక్ వీరుడు వస్తుంది కదా, ఇలా ఫేస్ రిలీవ్ కానీ మీరే
ఏ కాలేజ్ చదివినావు?
చదువుకోలే.
మళ్ళీ గందుకే గిట్లా మాట్లాడుతున్నట్టున్నావు. మళ్ళీ హైదరాబాద్ పోరోళ్ళు అందరు మన లెక్క మంచిగా ఉండరు చూడు, సమజవుతుందా?
మీరు ఇప్పుడు మీ మీరు
నేను మంచో అరే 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 ఇను, నేను మంచోని కాబట్టి నీకు రెస్పెక్ట్ ఇస్తున్నా.
అందుకే మీరు మంచోళ్ళు కాబట్టి ప్రేమిద్దామని చెప్పి. అరే గోరేనా? ఇలా చూపి చూపించు. ఇదిగో ఎందుకు ఇంత ఎంత నేల్స్ నాకు గుచ్చుకుంటే తీసే.
అయ్యయ్యో ఏంది గుచ్చుకుంటుంది? ఏం మాట్లాడుతున్నావు? ఏమన్నా నేనేం పట్టుకోలే, నేనేం పట్టుకోలే చెప్తున్నా నేను.
ఇప్పుడు నువ్వు నన్ను ఇలా పట్టుకున్నావు అనుకో, నాకు గుచ్చుకుంటే.
అందరు మన లెక్క మంచోళ్ళు ఉండరు. నువ్వు వచ్చి ఇట్లా అంటేనే గిట్లా ఎక్కించుకొని బర్రమని తీసుకొని వెళ్ళిపోతారు.
పద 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 తీసుకెళ్ళు.
అరే అందరు వెళ్ళిపోతారు, మన లెక్క మంచోళ్ళు ఉండరు కొంచెం.
నువ్వు తీసుకెళ్ళవనే తీసుకెళ్ళమంటున్నాను నేను.
హైద అరే హైదరాబాద్కి కొత్తగా వచ్చినావు నీకు
ఎంత క్యూట్గా ఉన్నావో,
అయ్యా బాబో చంపిస్తుందిరా బాబో ఈమె ఎవరో.
బాగున్నారు నిజంగా. మీ హెయిర్ స్టైల్ ఒకసారి ఇలా రండి, సెట్ చేస్తాను.
అరే నేను చెప్పేది నువ్వు, నాకు నీకు మంచి మాటలు నేర్పిస్తా, నేర్చుకో బాయ్.
చెప్పు వింటాను, నీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు, చెప్పు.
హైదరాబాద్కి కొత్త నాకన్నా ఎక్కువ అంటావేంది? మన లెక్క అందరు మంచోళ్ళు ఉండరు.
నువ్వు కోసం ప్రాణం ఇచ్చేస్తాను, నీ మాటలు విన్నా చెప్పు వింటాను.
నువ్వు అట్లా చూడకు తల్లి, నాకు ఏదో అవుతుంది అట్లా కాదు.
నీకు అవ్వాలనే నేను చూసేది.
నేను చెప్ నేను చెప్పేది నువ్వు హైదరాబాద్కి కొత్తగా వచ్చినట్లున్నావు.
చెప్పు
వేరే వాళ్ళైతే నువ్వు వచ్చి గిట్లా మాట్లాడితేనే అరే మస్తుందిరా పోరి చెలో ఎక్కించుకొని ఈరోజు తిరిగేద్దామని దాన్ని వాడిని ఎక్కించుకొని పోతారు. గట్లా చెయ్యకు, అర్థమైందా? నువ్వు అంటే ఒక మంచిగా ఉన్నావు బైక్, అట్లా చెయ్యకు.
మరి తీసుకెళ్ళి బయటికి. మంచిగా ఉన్నా అంటున్నావు, నన్ను ప్రేమించవచ్చు.
అరే మంచిగా ఒక కాంప్లిమెంట్ ఇస్తున్నావు, మంచిగా ఉన్నావు కాబట్టి నిజమైన.
నీ బొంగులో కాంప్లిమెంట్ నీ జోబులు ఎట్టుకో. నన్ను లవ్ చేయి, చేత చేయవా?
నాకెవ్వరో నువ్వు తెలియవు కదా లవ్.
నేను పైసలు ఇస్తాను, నన్ను ప్రేమించుకొని. నేనే డైలీ నీకు పెట్రోల్
పైసలకి ఇయ్య ఈ అమ్మ శేఖర్, నేనంటే ఏమనుకున్నావు? పైసలకి గీసలకి ఏమన్నా అరే హైదరాబాద్ పోరోళ్ళు గట్లుండరు.
జిమ్కి వెళ్తావా?
దిల్ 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 చూస్తాం బాయ్.
కాదు జిమ్కి వెళ్తావా? స్టిఫ్గున్నావు,
జిమ్ గిమ్కి వెళ్ళగాని
వెళ్ళకుండా స్టిఫ్గున్నావు. బండి నన్ను బయటకు తీసుకెళ్ళు బండి మీద.
అరే
నాకు డ్రీమ్ ఇలా కూర్చొని ఇలా పట్టుకొని వర్షం పడుతుంటే తడిచిపోయి ఐస్ క్రీమ్ తింటూ ఒకే ఐస్ క్రీమ్ ఇద్దరం బాగుంటుంది అది. రా వెళ్దాం.
ఇంకా
పిల్లో పిల్లో మరదలు పిల్లో ఊరి బయట.
ఇంకా ఇంకా ఏమేమి ఇంకా ఏమేమి ఉన్నాయి?
వర్షం రాలేదనుకో ఎక్కడ బురదుంటే అక్కడ పడిపోదాం ఇద్దరం.
లవర్ లేడా నీకు నిజంగానే?
లేరు ఏం చేయను, నేను చూడగానే ఫస్ట్ పడిపోయాను.
అబ్బో
ఒకవేళ ఉన్నా వదిలేస్తాను నీకోసం, నాకు నువ్వు కావాలి.
అయ్యయ్యో గట్లా మాట్లాడకు కానీ అందరు మళ్ళీ ఇంకా మంచోళ్ళు ఉండరు, సమజవుతుందా? ఈ
ఇగో ఇప్పుడు అవన్నీ చెప్పకు, నువ్వు అబ్బాయి కదా,
అబ్బాయి కాదా అంటే అయ్యా ఏ ఏ ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు?
నీకే డౌట్ వస్తుంది. అదిగో అబ్బాయి కాదా అనేసి.
దిమాగ్ ఏమైనా ఖరాబ్ అవుతుందా?
చీ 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 వేస్ట్ ఇంకా వేస్ట్ ఇంకా వద్దద్దు.
అరే
నేను ఇంతగానం పొత్తుకొని ఇంత బాగున్నావు ఇంత బాగున్నావు, నీ షూ బాగుంది, నీది ఇది బాగుంది ఇది బాగుంది అని అన్నీ చెప్తుంటే వేస్ట్ వేస్ట్ ఇంకా వద్దద్దు.
ఏంది ఈడ చేతులు పెట్టి ఇది బాగుంది అది బాగుంది అని మాట్లాడుతున్నావు?
కూర్చొని ఇక్కడ భజన చేసుకో, నేను వెళ్తున్నాను.
అయ్యయ్యో.